ఎవరైతే పనులన్నీ పెండింగ్లో పడుతున్నటువంటి వారు, కష్టకాలంలో ఉన్నటువంటి వారు, పనులన్నీ ఆటంకాలు జరిగి తర్వాత ఉద్యోగ అవకాశాలు రాక వివాహాలు జరగలేని పక్షంలో ఉన్నటువంటి వారికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే మే 1వ తారీఖు నర్మదా నది పుష్కరాలు మొదలవుతున్నాయి. మీరు ఆ నదీ జలంలో 18 బీజాక్షరాలు వదిలి ఆ యొక్క జలాన్ని నెత్తి మీద చల్లుకున్నట్టయితే మీకున్నటువంటి కర్మలన్నీ తొలగి అదృష్టవంతులు అవుతారు. కాబట్టి మీరు వెళ్తారని అనుకుంటే మాత్రం మా ఆఫీస్ నెంబర్లకు కాల్ చేయండి, బీజాక్షరాలు మీ పోస్టల్ అడ్రస్కు పంపిస్తాను. లేదు మధ్యప్రదేశ్ దూరం అయిపోతుంది, మేము వెళ్ళలేని పక్షంలో ఉన్నామంటే మేమే ఆ బీజాక్షరాలు నదిలో కలిపి ఆ పవిత్ర గంగాజలాన్ని మాత్రం మీకు తప్పకుండా పంపిస్తాను. మరి ఈ అవకాశాన్ని పేరు పేరున ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోండి. మే 1వ తారీఖు నుండి 12వ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే 1వ తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి 12 రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.